ఓం శ్రీ గురువే నమః. ముందుగా మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి పూర్తి వివరాలను తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారి స్వభావం ఎలా ఉంటుంది, వీళ్ళ జీవితంలో ఎలాంటి మార్పులు అవకాశాలు ఎదురవుతాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కుంభరాశి రాశి చక్రంలో 11వ స్థానంలో ఉంటుంది. ఈ రాశి యొక్క అధిపతి శని భగవానుడు. ఈ రాశి బేసి రాశిగాను, పురుష రాశిగాను, స్థిర రాశిగాను వ్యవహరిస్తుంది. ఈ రాశి వాయుతత్వమునకు చెందినదిగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు లౌక్యం తెలిసిన వారుగాను, అల్ప సంతోషులుగాను, దాన ధర్మములు చేయువారుగాను, ఎవరిని నొప్పించిన వారుగాను, సామాన్యులుగాను ఉంటారు. వీరు సన్నని వారై ఉంటారు. ఈ రాశి వారికి 5, 12, 28 సంవత్సరాలలో ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. ఈ రాశివారు కుటుంబ విషయాలలో ఒడిదొడుకులకు లోనైనా సర్దుకుంటారు. అవసర సమయాలలో ధనము లభించకపోయినా అవసరము లేనప్పుడు ధనము అధికముగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనము సర్దుబాటు చేసి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాలలో ఉన్నవారి వలన అన్యాయానికి గురవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి ఈ రాశివారు నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారము చేకూరుతుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. ఏకపక్షముగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. తన సంతానం, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికముగా ధనమును, పలుకుబడిని ఉపయోగిస్తారు. వ్యాపారములో అంచనాలు నిజమై లాభం, పేరు వస్తాయి. సక్రముగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురి అవుతారు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలని అద్దెకు ఇచ్చి అదృష్టాన్ని జార విడుచుకుంటారు. సంతానము అదృష్టం వలన మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులుగా తయారవుతారు. పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనం వలన పోటీదారును కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగల తెలివైన వారు ఈ రాశివారు. మీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరుల కారణంగానే పొందారని పేరు వస్తుంది. భాగస్వామ్యము కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. ఈ రాశివారు సోదర సోదరీ వర్గానికి సహాయము చేయడం వలన మరో వర్గము దూరం అవుతుంది. పై స్థాయి, కింది స్థాయి వారి వలన ఏకకాలంలో ఇబ్బందులు ఎదురవుతాయి.
రుణాల విషయాలలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారంలో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహము చేస్తే తప్ప ఏ విషయమునకు లోటు ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాలలో అనుభవం గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వం తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగినా దీర్ఘకాలంలో వారిని మీరు అధిగమించగలరు. పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్నా స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయము సాధిస్తారు. వీరి వలన కలిగే ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బంది రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పడమర, దక్షిణం, ఉత్తర దిశలు యోగిస్తాయి. వీరికి ఏ దిక్కు దోషమైనదిగా పరిగణించబడలేదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణములు వీరికి మేలు చేరుస్తుంది. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం నడుస్తుంది. కుంభరాశిలో జన్మించిన వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువ. మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్త వారు ఎందరో పరిచయమైన పాత స్నేహాలను, బంధుత్వాలను వీరు మరవరు. ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విషయాల కొరకు ప్రయత్నిస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు ఎదురవుతాయి. ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. తమ బాధ్యతను, బాధను ఇతరులకు వినిపించరు. బాధను అధికముగా మనసులో దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వలన విరోధాలు వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలమవుతారు. మధ్యవర్తిత్వానికి ముందుగా నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులు కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలలో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అనుభవం కలిగి ఉంటారు. కుంభరాశి వారికి శని, రాహువు ప్రభావం కారణంగా కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు. కానీ కొన్ని రంగాల్లో లాభాలు కూడా ఉన్నాయి. ముఖ్యముగా విద్యార్థులకు కష్టపడి చదవాల్సిన సమయము, ఉద్యోగులకు అనుకూలమైన సమయము, వ్యాపారస్తులకు కొన్ని ఆటంకాలు ఉండవచ్చు. కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది. కానీ కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. ధన ఆర్థిక పరంగా ధనలాభాలు ఉన్నాయి. కానీ ఖర్చులు కూడా ఎక్కువగా ఉన్నాయి. కుటుంబపరంగా కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు ఉంటాయి. కానీ కొన్ని గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారపరంగా వ్యాపారంలో అనుకూలమైన సమయమని చెప్పవచ్చు. కానీ కొన్ని ఆటంకాలు ఉండవచ్చు. విద్యపరంగా విద్యార్థులకు కష్టపడితే మంచి ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగులకు మంచి సమయము, కానీ కొందరు బదిలీలు కావచ్చు. ప్రయాణపరంగా ప్రయాణానికి అనుకూలమైన సమయము కాదు. కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయాల పరంగా చూస్తే రాజకీయ నాయకులకు అనుకూలమైన సమయము, కానీ కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు. ఈ కుంభరాశి వారు ప్రతి పనిలోనూ ధైర్యంగా, ఆవేశం లేకుండా మంచి నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. కుంభరాశి వారు దుష్ట సాహసాలకు దూరంగా ఉండాలి. ఎవరితోనూ వాద ప్రతివాదనలు చేయకూడదు. కుంభరాశి వారికి అనువైన గ్రహం శనిగ్రహం కాబట్టి శనివారం నాడు ఉపవాసం ఉండి పూజలు చేసిన యెడల శని అనుగ్రహం పొందవచ్చని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఈ విధముగా శని అనుగ్రహం కోసం కొన్ని పరిహారాలు చేసి శని అనుగ్రహం పొందడం వల్ల మరిన్ని మంచి ఫలితాలను పొందవచ్చని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఈ విధముగా బ్రహ్మము గారు తమ కాలజ్ఞానములో కుంభరాశి వారి యొక్క పూర్తి వివరాలను తెలియపరిచారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.